అందరికీ నమస్కారం. Jaya jaya gayathri ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మనందరికీ ఒక సామెత తెలుసు, కుక్కుంటే రాయి ఉండదు, రాయి ఉంటే కుక్క ఉండదు. అంటే కుక్క మీదకు వస్తుండేటప్పుడు మనం వెతుకుదామంటే కొట్టడానికి రాయి దొరకదు. ఒకవేళ మన దగ్గర రాయి దొరికినప్పుడు ఎదురుగా కుక్క ఉండదు. ఇది ఎలాగో తెలుసా? ఒక బాగా డబ్బున్నవాడు తన భవంతి కాపలాగా పెట్టుకోవడానికి ఒక అందమైన నిజంగా నిజంగా కనబడే ఒక కుక్క బొమ్మను తయారు చేశాడు. తయారు చేసి తన ఇంటి గేటు దగ్గర కాపలాగా పెట్టాడు. చాలామంది అటువైపు వచ్చి అది నిజంగా కుక్కేమో, వచ్చి కరిచేస్తుందేమో అని భయపడిపోయి పారిపోయేవారు. అలా వెళుతున్న ఒక బాటసారి అక్కడికి దగ్గరలోకి వచ్చి ఒకవేళ పరిగెడితే ఆ కుక్క తన మీద వచ్చి పడిపోతుందేమో అనే భయంతో గజ్జ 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 వణికిపోతూ అక్కడ నిలబడిపోయాడు. ఆ త్రోవను వెళుతున్న ఆ పక్కింటి ఆయన చూసి, ఎందుకు అంతలా గజగజ వణికిపోతున్నావు అని అడిగారు. అడిగితే అది వచ్చి మీద పడిపోతుందేమో, కరిచేస్తుందేమో అని. అంటే ఆయన ఏం చేశారంటే దగ్గరగా తీసుకెళ్లి, ఇది నిజమైన కుక్క కాదు, బొమ్మ అని చెప్పి దాన్ని తాకించి చూపించారు. చూపించగానే అతడు ఆశ్చర్యపోయాడు. ఆహా, ఎంత అద్భుతంగా చెక్కాడు ఆ శిల్పి అని ఆ శిల్పిని మనసారా మెచ్చుకున్నాడు. ఇక్కడే కుక్కని చూసినంతసేపు అందులో ఉన్నటువంటి రాయి కనబడలా ఆ బాటసారికి. తిరిగి అక్కడికి వెళ్ళేటప్పటికీ రాయి కనబడింది, ఇప్పుడు కుక్క కనబడలా. అందుకే అంటారు భగవాన్ రమణ మహర్షి, రాతిలో దైవాన్ని చూడు, రాయి మాత్రమే దైవం కాదు, రాతిలో దైవాన్ని చూడు, రాయి కూడా దైవమే అని నీకు తెలుస్తుంది. ఇది మనకు అర్థమైతే మన తాలూకా దైవం రాతిలో మాత్రమే లేదు, మనలో ఉంది, మన ఆలోచనలో ఉంది, మన తాలూకా భావంలో ఉంది, మన తాలూకా భాష్యంలో ఉంది, నిరంతరం మన చుట్టే ఉంది, మనమై ఉంది, మనలో ఉంది. స్వస్తి.